నేను ఇక్కడ ఒక సంకల్పాన్ని చేశాను. ఈరోజు P three మోడల్ ఉంది, పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. మీకు ఫ్లైఓవర్స్ అన్నీ వచ్చాయి, రోడ్లన్నీ వచ్చాయి, ఎయిర్పోర్ట్లు వచ్చాయి, పవర్ సెక్టర్ వచ్చింది. ఇవన్నీ కూడా పీపీపీ మోడల్లో వచ్చాయి. పీపీపీ మోడల్లో యూజర్స్ పేమెంట్ల కింద టోల్ గేట్స్ కానీ ఏదైనా మీరు తీసుకోండి, లేకుంటే ఛార్జెస్ కింద పెట్టే పరిస్థితికి వచ్చారు. దీనివల్ల ఏమైందని మీరు ఆలోచిస్తే సంపద విపరీతంగా పెరిగే పరిస్థితి వచ్చింది. కానీ ఆ సంపద కొంతమందికే పరిమితం అయ్యే పరిస్థితి వచ్చింది. నేను అందుకే నా జీవితంలో ఎన్టీ రామారావు గారి స్ఫూర్తితో పేదరికం లేని సమాజాన్ని చూడాలనేది నా జీవిత ఆశయం. అయితే మాటల్లో చెప్పడం కాదు, నేను అందుకనే ఒక ఆలోచన మీ మైండ్లో కూడా వదిలిపెడుతున్నా. మేధావులు కాబట్టి, చదువుకున్నారు కాబట్టి మీరు కూడా ఆలోచించండి. సంపద సృష్టించడంలో ఎలాంటి రిఫార్మ్స్ తీసుకోవాలో నాకు గైడ్ చేయండి. అదే సమయంలో పీ ఫోర్ మోడల్ ద్వారా పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్, అంతకుముందు పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, ఇప్పుడు పబ్లిక్ ప్రైవేట్ పీపుల్ పార్ట్నర్షిప్ ద్వారా పేదరికం లేని సమాజాన్ని నిర్మాణం చేయాలని, ఆర్థిక అసమానతలు తగ్గించే వ్యవస్థకు శ్రీకారం చుట్టాలనేది నా ఆలోచన. లక్ష కోట్లు ఉండేవాడికి ఇంకొక పదివేల కోట్లు వస్తే లక్ష పదివేల కోట్లు అవుతుంది. కోటి రూపాయలు ఉండేవాడికి ఇంకొక కోటి రూపాయలు సంపాదించే శక్తిని ఇవ్వగలిగితే అతని జీవితం కానీ ఆ కుటుంబం కానీ ఎంత ఆనందంగా ఉంటుందో, ఆ ఎంత తృప్తి ఉంటుందో మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఆ వ్యవస్థకు నేను శ్రీకారం చుట్టాలనుకుంటున్నాను. దానికి మీ అందరి సహకారం అవసరం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. మీరొక్కరే పైకి వస్తే కాదు, మీతో సమానంగా ఇంకొక కుటుంబాన్ని మీరు పైకి తేగలిగితే, శక్తి ఉండేవాడు ఒక పది కుటుంబాల్ని, ఇంకా శక్తి ఉంటే వంద కుటుంబాల్ని మనం పైకి తేగలిగితే మన జన్మ సార్థకం సార్థకం అవుతుంది. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ప్రజల్ని ఆస్తిగా చూడవాలి, మనం మనం చూడాలి. ఇప్పుడంతా కూడా క్యాపిటల్ కావాలి, లేదంటే భూములు కావాలి, వారసత్వంగా వచ్చేటి కావాలనుకుంటున్నాం. కానీ నేను ఆలోచించేది ప్రజల్ని, జనాభాని ఒక ఆస్తిగా భావించి ప్రణాళికలు మనం తయారు చేస్తే పేదరికం వల్ల కష్టం కాదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దీనికి కావాలని స్కిల్స్ అప్డేట్ చేయడం, అప్గ్రేడ్ చేయడం, అనునిత్యం ఒక కుటుంబాన్ని గురించి ఆలోచించి ఐదు మంది వ్యక్తులుంటే ఏజ్తో సహా, వాళ్ళ చదువుతో సహా, వాళ్ళకుండే స్కిల్స్తో సహా, వాళ్ళ ఆస్తుపాస్తులన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే, నేను ఒక సాధారణ కుటుంబంలో పుట్టాను. ఒకప్పుడు మా ఊర్లో కూడా చూస్తే కరెంటు కూడా లేదు, మా ఊరికి రోడ్డు కూడా లేదు.
ఆ రోజు ఏ వ్యవసాయ పనులు ఏ పనైనా ఎడ్లే సర్వస్వం మనందరికీ. మీరు కొంత బెటర్, నా తర్వాత వచ్చిన జనరేషన్ కాబట్టి మీరు అవన్నీ చూడలేదు. కానీ ఆ రోజు బావిలో నుంచి నీళ్లు తీయాలంటే, కపిలు తీయాలంటే ఎద్దులే, భూమి చదును చేయాలంటే ఎద్దులే.
మనందరికీ. మీరు కొంత బెటర్, నా తర్వాత వచ్చిన జనరేషన్ కాబట్టి మీరు అవన్నీ చూడలేదు. కానీ ఆ రోజు బావిలో నుంచి నీళ్లు తీయాలంటే, కపిలు తీయాలంటే ఎద్దులే, భూమి చదును చేయాలంటే ఎద్దులే, లేకపోతే ఏదైనా కానీ అప్పట్లో బెల్లం తయారు చేయాలంటే గానుగు తిప్పాలంటే, ట్రాక్ తిప్పాలంటే దానికి కూడా ఎద్దులే, లేకపోతే ట్రాన్స్పోర్ట్ చేయాలంటే ఎద్దులే. ఎక్కడన్నా పండగలు వస్తే ఆ పండగలకు పోయి రావాలన్నా పబ్లిక్ ట్రాన్స్పోర్టేషన్ కావాలన్నా ఎడ్ల బండ్లు ఉండేటివి. ఆ రోజుకి ఈ రోజుకి మీరు చూస్తే నాలాంటి వాడు ఇమాజినేషన్స్ ఒక రైతు కుటుంబంలో పుట్టి ఐటీని ప్రమోట్ చేయగలిగానంటే ప్రతి ఒక్క కుటుంబానికి ఆ శక్తి ఉంది, ఆ సామర్థ్యం ఉందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అందుకే నేను అనుకున్న ఈ యొక్క దీనికి మీ అందరి సహకారం అవసరం. నేను ఒకటే మళ్ళా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, ఉద్యోగం చేస్తూ ఆస్ప సంతోషపడి ఇంట్లో పడుకోవద్దండి. మీరు పది మందికి ఉద్యోగాలు ఇచ్చే స్థాయికి ఎప్పుడు వెళ్తారో అనునిత్యం మీరు ఆలోచించండి.
చేసుకోవాలి. ఒక పక్క మీ భవిష్యత్తుకు మీరు నాంది పలుకుతున్నాయి, ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును కూడా తీర్చిదిద్దే బాధ్యత మీరు కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ఇప్పటి నుంచే ప్రణాళికలు తయారు చేసుకోమని మిమ్మల్ని అందరినీ కోరుతున్నా. ఒకటి షార్ట్ టర్మ్ యాక్షన్ ప్లాన్. వంద రోజుల్లో మీరు ఏం చేయగలుగుతారు? మీ ఊర్లో ఉండే మీ బంధువులు, స్నేహితులు, మీ స్నేహితుల స్నేహితులు, లేకుంటే ఎప్పుడన్నా సాటర్డే సండే దొరికితే మీ ఊరికి వెళ్ళడం, మీ చుట్టుపక్కల ఇళ్ళకి వెళ్ళడం, అక్కడి నుంచి మీరు బిల్డప్ చేయాల్సిన అవసరం ఉంది. నెట్వర్కింగ్ చేయాలి. మీరు ఒకే విషయం గుర్తుపెట్టుకోండి, నేను ఫస్ట్ టైం డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యే అయినప్పుడు స్టూడెంట్గా గ్రామ గ్రామానికి వెళ్ళి గ్రామాల్లో తిరిగి ఎన్నికల్లో నేను గెలిచాను, నన్ను గెలిపించిందే విద్యార్థులు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఈరోజు అలాంటి స్ఫూర్తిదాయకమైన నాయకత్వాన్ని ప్రొఫెషనల్స్ ఇవ్వాలి. మీరు ఒక పబ్లిక్ పాలసీ ద్వారా ఏ విధంగా బాగుపడ్డారో ప్రజలకు చెప్పి మెప్పించి వాళ్ళు కూడా మనతో కలిసి తీసుకుపోయే మార్గానికి మీరు సహకరించాల్సిన అవసరం ఉంది. రెండోది, అవసరమైతే గం రోజుకు ఒక గంట రెండు గంటలు ఒక ఇరవై ముప్పై మందితో ఫోన్లో మాట్లాడడం.
రేపు ఎన్నికలు ఎందుకు ముఖ్యం వాళ్ళందరికీ చెప్పడం.
ఏ విధంగా బాగుపడ్డారో ప్రజలకు చెప్పి మెప్పించి వాళ్ళు కూడా మనతో కలిసి తీసుకుపోయే మార్గానికి మీరు సహకరించాల్సిన అవసరం ఉంది. రెండోది, అవసరమైతే గం రోజుకు ఒక గంట రెండు గంటలు ఒక ఇరవై ముప్పై మందితో ఫోన్లో మాట్లాడడం, రేపు ఎన్నికలు ఎందుకు ముఖ్యం వాళ్ళందరికీ చెప్పడం, చెప్పి ఎడ్యుకేట్ చేయడం. దీన్ని కూడా స్ట్రక్చర్ చేసి కాల్ సెంటర్ ఎన్ఆర్ఐస్ కానీ ప్రొఫెషనల్స్ కానీ ఒక కాల్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేసి ఎవరెవరు ఎన్ని ఫోన్లు మాట్లాడారో చూసుకుంటే మళ్ళా డూప్లికేషన్ లేకుండా మనం అందరినీ రీచ్ కాగలిగితే, కన్విన్స్ చేయగలిగితే, మీ వల్ల ఒక రెండు మూడు పర్సెంట్ ఓట్లు మార మార్చగలిగితే అది తెలుగుదేశానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి చాలా ఉపయోగపడుతుంది. ఈ విషయం కూడా మీరు ఆలోచించాల్సిందిగా నేను మిమ్మల్ని కోరుతున్నా. ఎన్నికలప్పుడు మీరు హైదరాబాద్ వాత బెంగళూరు వాతావరణానికి అలవాటు పడి ఆ ఊరికి ఎవరు పోతారనుకోకుండా ఒక పది రోజులు, పదిహేను రోజులు, ఇరవై రోజులు మీరు లీవ్ పెట్టి ప్రతి ఒక్కరూ మీరు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఎలక్షన్ క్యాంపైన్లో కూడా మీరు భాగస్వాములు కావాలని మనస్ఫూర్తిగా మీ దగ్గర నుంచి నేను కోరుకుంటున్నా. అదే మాదిరిగా మీరు పోవడమే కాకుండా అవసరమైతే ఇప్పటి నుంచి చారిటీ కూడా నేను ఒకటే చెప్తున్నా, గుర్తుపెట్టుకోండి. మనం అందరం పైకి రావాలంటే సంపాదించిన డబ్బుల్లో ఒక ఐదు పర్సెంట్ చారిటీ ఖర్చు పెట్టండి. అదే మాదిరిగా రాజకీయాల్లో ఖర్చు పెట్టండి. మంచి పవర్ఫుల్ పబ్లిక్ పాలసీలు తయారు చేసి పబ్లిక్ గుడ్ కోసం ఉపయోగించే విధంగా మన అందరం కూడా కృషి చేయాల్సిన అవసరం ఉంది. మీ గ్రామంలో అవసరమైతే ఇరవై మంది, ముప్పై మంది, యాభై మంది ఉన్నారు. కొన్ని గ్రామాల్లో రెండు వందల మంది ఉన్నారు. ఆ రెండు వందల మంది కానీ కలిసి తలా ఒక వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు వేసుకుంటే లక్షల్లో వస్తుంది. ఆ ఊర్లో ఒక మంచి పని చేయడం కానీ వాళ్ళ అవసరాలు తీర్చగలిగితే మిమ్మల్ని మర్చిపోరు. మిమ్మల్ని మర్చిపోకుండా ఉంటే తెలుగుదేశం పార్టీ కూడా ఓట్లేస్తారు. తద్వారా మళ్ళీ సమాజ హితం కోసం మనం పనిచేయచ్చు. ఇది ఒక సైకిల్ కింద తీసుకోమంటున్నా, ఒక స్ఫూర్తిదాయకంగా తీసుకోమని మిమ్మల్ని కోరుతున్నా. నేను ఒకటే కోరుకుంటున్నా నా జీవితంలో, ఇప్పుడేదో నాకు పదవులో, డబ్బులో, లేకపోతే నాకు కావలసిన లగ్జరీస్ కాదు, కానీ ఒకటే నేను కోరుకునేది, నా తర్వాత కూడా నేను ఏం చేశానో అది గుర్తుపెట్టుకునే విధంగా నేను చేయాలని చెప్పే ఏకైక ధ్యేయంతో పనిచేస్తున్నా. ఎవరైనా ప్రపంచమంతా రేపు రాబోయే రోజుల్లో తెలుగు వాళ్ళు ఈ మాదిరిగా పైకొచ్చారు, ఇంత మంచి ఆంటర్ప్రెన్యూర్స్గా తయారయ్యారు. దీనికి ఎక్కడ నాంది పలికారు, ఎవరు ఫౌండేషన్ వేశారంటే, ఎవరు ఆలోచన అంటే, ఆ ఆలోచనలో ఒక్కసారి నేను గుర్తు రాగలిగితే అది నా జీవితానికి ఇంకేమీ అవసరం లేదని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇక్కడ కులం లేదు, మతం లేదు, ప్రాంతం లేదు. నా ధ్యాస, ప్రాణం, ఆశ అన్నీ కూడా, హోప్ అంతా కూడా తెలుగు కమ్యూనిటీ పైన. ఆ విషయం మీరు గుర్తుపెట్టుకుని, ఒకటే కమ్యూనిటీ, ఒకే కులం తెలుగు కమ్యూనిటీ, ఒకే మతం తెలుగు కమ్యూనిటీ, ఒకే ప్రాంతం తెలుగు కమ్యూనిటీ. తెలుగు గడ్డ మీద పుట్టిన ప్రతి ఒక్కడు తెలుగు కమ్యూనిటీని. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోమని కోరుతున్నా. దానికోసం నేను కృషి చేస్తా. దానికోసమే నా శేష జీవితాన్ని అంకితం చేసి మీ రుణం తీర్చుకుంటా, తెలుగు గడ్డ రుణం తీర్చుకుంటానని మరొక్కసారి తెలియజేసుకుంటూ, మీకు కూడా ఒక బాధ్యత ఉంది. మీరెక్కడున్నా నన్ను గౌరవించారు, ఆదరించారు. ఓసారి నేను చెప్పే మాటలు విన్నారు. విన్నవాళ్ళు దాన్ని ప్రారంభించారు, ఎట్లా ఆచరించాలని ప్రారంభించారు, ఆలోచన చేశారు, ఆలోచనలకు పదును పెట్టారు. పదును పెట్టేవాళ్ళు ఆకాశం వరకు వెళ్ళగలిగారు. కొంతమంది ఎక్కడికక్కడే ఉన్నారు. కానీ ఇంకా కొంతమంది మనం చేయూతనిచ్చినా తీసుకోకుండా ఇంకా కొన్ని క- పరి- ప్రత్యేకమైన పరిస్థితుల వల్ల ఇంకా పేదరికంలో ఉన్నారు. వారందరినీ పైకి తీసుకొచ్చే బాధ్యత మనందరిది, నా ఒక్కడిది కాదు, మనందరిది అని చెప్పి మరొక్కసారి తెలియజేసుకుంటూ, నా ఒక్కడ ఆలోచన కాదు, మనందరి ఆలోచనతో, మనందరి మేధో శక్తితో తెలుగు జాతిని నెంబర్ వన్గా చేస్తామని మరొక్కసారి కోరుకుంటూ, ఇది మీరందరూ కూడా ఆచరించగలిగితే మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటా, మీ అందరితో మాట్లాడుతూ ఉంటా, మీరు చెప్పిన విషయాలు వింటా, దాన్ని కార్యాచరణ ప్రణాళిక తయారు చేస్తా. ప్రపంచమే మనకు హద్దు. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ, ఈరోజు మీరు చూపించే అభిమానం చూస్తే ఇక్కడే ఉండాలనిపిస్తా ఉంది, కానీ ఇప్పటికే ఆలస్యం అయింది. మళ్ళీ కుప్పం వెళ్ళాలి, సాయంత్రం వరకు మీటింగ్లు ఉన్నాయి. దీనికి మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరికి అభినందనలు, ధన్యవాదాలు. Thank you, thank you one and all.
It's about time to break it down. You ready? Psycho, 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 cycle, cycle, cycle.